చూడండి రైతు మిత్రులారా, మొక్కజొన్నలో ఈ విధంగా గడ్డి ఉంటే ఈ గడ్డిని మనం తొలగించడానికి, నిర్మూలించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ట్రాక్టర్ బ్రాండ్ వారి టోర్రీ సెలెక్టివ్ హెర్బిసైడ్, టాటా బ్రాండ్ వారిది అట్రాటాప్ తీసుకురావడం జరిగింది. ఒక ఎకరానికి వచ్చేసి టాటా బ్రాండ్ టోరీ వచ్చేసి నూట పదిహేను ఎంఎల్, దీంతో పాటు ఒక నాలుగు వందల ఎంఎల్ యాక్టివేటర్ రావడం జరుగుతుంది. తర్వాత టాటా బ్రాండ్ది, టాటా కంపెనీ వారిది అట్రాటాప్, దీంట్లో అట్రాజిన్ యాభై పర్సెంట్ డబ్ల్యూపీ ఉంటుంది. తర్వాత టొర్రీలో వచ్చేసి టెంబోట్రైన్ thirty four point four percent S C అనేది ఉంటుంది. ఇవి మనం మొక్కజొన్నలో కొట్టుకోవాల్సిన గడ్డి మందులు. మొక్కజొన్న వేసినాక పదిహేను నుండి ఇరవై రోజుల మధ్య కనుక స్ప్రే చేసుకుంటే చాలా మంచి ఉత్తమం అనేది ఉంటుంది. చాలా లేటుగా అయినా కూడా గడ్డి చనిపోదు. తొందరగా కొట్టుకున్న మొక్కకు ఎఫెక్ట్ అనేది పడుతుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు పదిహేను నుండి ఇరవై రోజుల మధ్య ఈ గడ్డి మందు కొట్టుకోవడానికి ప్రయత్నించండి రైతు మిత్రులారా. ఇప్పుడు ఐదు వందల గ్రాముల అట్రాటాప్ను నేను ఒక బకెట్లో పోసాను. తర్వాత ఇది టోరీతో వచ్చినటువంటి యాక్టివేటర్ నాలుగు వందల ఎంఎల్ ఉంది. ఇప్పుడు దీన్ని పోసినాను. తర్వాత మరొకటి చిన్న బాటిల్ ఉంది, ఇది టోరీ హెర్బిసైడ్, ఇది నూట పదిహేను ఎంఎల్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా బకెట్లో పోసాను. ఒకటి టాటా కంపెనీ అట్రాటాప్ ఐదు వందల గ్రాములు, టోరీ నూట పదిహేను, దాంతో యాక్టివేటర్ రావడం జరుగుతుంది, అది వచ్చి నాలుగు వందల ఎంఎల్. ఇవన్నీ కూడా ఒక బకెట్లో వేయడం జరిగింది. ఒక ఎకరానికి మనము ఎనిమిది నుండి పది స్ప్రే పంపులు చేసుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఈ విధంగా ఒక ఎకరానికి మనం ఎనిమిది నుండి పది స్ప్రే పంపులు చేసుకొని వాటిని మనం మొక్కజొన్న విత్తినాక పదిహేను నుండి ఇరవై రోజుల మధ్యన ఈ గడ్డి మందును కొల్ కొట్టినట్లయితే అన్ని రకాల కలుపులు అనేటివి నశింపజేయబడుతున్నవి. ఇది పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్, అంటే గడ్డి మొలిచిన తర్వాత మొక్కజొన్నలో పదిహేను నుండి ఇరవై రోజుల మధ్య ఉపయోగించాల్సినటువంటి గడ్డి మందు. సాధారణంగా మనం దీన్ని ఇరవై రోజుల గడ్డి మందు అని కూడా అంటాము రైతు మిత్రులారా. ఈ విధంగా మూడింటిని కలుపుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఒక ఎకరానికి ఎనిమిది నుండి పది స్ప్రే పంపులుగా వచ్చేటట్లు కలుపుకొని ప్రతి ఒక్క స్ప్రే పంపుకు మనం ఏదైతే కొలజడి తీసుకున్నామో ఆ కొలజడి సాయంతో ప్రతి ఒక్క స్ప్రే పంపుకు ఈ విధంగా పోసుకోవాలి. పోసుకున్న తర్వాత స్ప్రే పంపులో దాని మూతి వద్దకు నీరు వచ్చేంత వరకు మనం స్ప్రే పంపులో నీటిని పోయాలి. ఈ విధంగా మనకు అందుబాటులో ఉన్న నీటిని తీసుకొని వేరొక బకెట్ సహాయంతో స్ప్రే పంపులో మనం పోయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ విధంగా స్ప్రే పంపులో నీటిని పోసుకొని మనం ఎక్కడైతే మొక్కజొన్న విత్తినామో ఆ మొక్కజొన్న పంటలో పదిహేను నుండి ఇరవై రోజుల మధ్య ఈ విధంగా స్ప్రే చేసుకోవాలి రైతు మిత్రులారా. ఈ విధంగా మనం మొక్కజొన్నలో పదిహేను నుండి ఇరవై రోజుల మధ్య కనుక ఈ టోరీ గడ్డి మందును మనం స్ప్రే చేసుకోవాలి, మంచి రిజల్ట్ ఉంటుంది. Please like, share and subscribe.